Hi friends, welcome to Daily Cricket Updates. India cricket head coach GautamGambhir అనుకున్న సాధించాడు. చాలా రోజులుగా కోహ్లీ, రోహిత్ ని ఎలాగైనా విసిగించి ఓడిఐ క్రికెట్ కూడా రిటైర్డ్ అయ్యేలా చేద్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. బట్ వాళ్ళిద్దరు మాత్రం ఏం చేసినా సరే 2027 వరల్డ్ కప్ వరకు ఓడిఐ క్రికెట్ ఆడి తీరుతామని ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఎంతలా అంటే వీళ్ళని పంపడానికి టీం నుండి గంభీర్ తొక్కలో రూల్ ఒకటి తెచ్చాడు. అదే కోహ్లీ, రోహిత్లు ఇంటర్నేషనల్ మ్యాచెస్ లేనప్పుడు డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని. ఇండియా క్రికెట్ లో విజయ్ హజారే 50 ఓవర్స్ ఫార్మాట్ లో జరుగుతుంది. ఇప్పుడు కోహ్లీ, రోహిత్లు విజయ్ హజారే ట్రోఫీ ఆడబోతున్నారని వాళ్ళ స్టేట్ బోర్డ్స్ కన్ఫర్మ్ చేశాయి. సో మొత్తానికి గంభీర్ అనుకుందా జరిగింది. బట్ కోహ్లీ, రోహిత్లు ఇంటర్నేషనల్ ఓడిఐ క్రికెట్ లో కంటిన్యూ అవడానికి డొమెస్టిక్ కూడా ఆడడానికి సిద్ధమయ్యారంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. 15 ఇయర్స్ తర్వాత వీళ్ళు డొమెస్టిక్ ఓడిఐ క్రికెట్ ఆడబోతున్నారు. ఇంకా ఎన్ని మ్యాచెస్ ఆడతారు, ఏ ఏ మ్యాచెస్ ఆడతారు అనేది కన్ఫర్మేషన్ రాలేదు. కానీ కోహ్లీ, రోహిత్ ఆడబోయే మ్యాచెస్ మాత్రం ఫ్యాన్స్ తో స్టేడియంస్ నిండిపోవడం పక్కా. అండ్ విజయ్ హజారే ట్రోఫీ డిసెంబర్ 24న స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ యాషెస్ సిరీస్ గురించి. ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ప్రతిష్టాత్మక యాషెస్ సిరీస్ లో రెండో టెస్టుకు రంగం సిద్ధమైంది. పెర్త్ లో జరిగిన మొదటి టెస్టులో ఆస్ట్రేలియా ఘన విజయం సాధించి 1-0 లీడ్లో ఉంది. ఇప్పుడు రెండో టెస్ట్ బ్రిస్బేన్ లోని గబ్బా స్టేడియంలో జరగబోతుంది. ఈ match day night match, pink ball test. అయితే ఆస్ట్రేలియాకు ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఓపెనర్ ఉస్మాన్ ఖవాజా గాయం కారణంగా ఈ మ్యాచ్ కు దూరం అయ్యారు. ఇంగ్లాండ్ ఈ మ్యాచ్ లో బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా ఆసీస్ తమ డామినేషన్ కంటిన్యూ చేస్తుందని చూడాలి. ఈ మ్యాచ్ ఇండియా టైంలో మార్నింగ్ 9:30 స్టార్ట్ అవుతుంది. అండ్ లైవ్ టెలికాస్ట్ చేయబోయేది హాట్ స్టార్ అండ్ స్టార్ క్రికెట్ లో. ఇక last update team India test captain ShubmanGill గురించి. సౌత్ ఆఫ్రికాతో జరగబోయే టీ20 సిరీస్ కు గిల్ ఎంపికయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మెడగాయం కారణంగా టెస్ట్ సిరీస్ మధ్యలోనే గిల్ తప్పుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు గిల్ కోలుకుంటున్నారని, డిసెంబర్ 9 నుండి మొదలయ్యే టీ20 సిరీస్ కు అతను అందుబాటులో ఉంటాడని సమాచారం. సెలెక్టర్లు త్వరలోనే టీంను అనౌన్స్ చేయనున్నారు. That's all for today. Thank you for watching.